స్తోత్రములు. యేసయ్యా, మీరు ఇచ్చిన తల్లిదండ్రులు బట్టి పాదాలకు స్తోత్రములు. యేసయ్యా, మీరు ఇచ్చిన కుటుంబ సభ్యులను బట్టి పాదాలకు స్తోత్రములు. యేసయ్యా, మీరు ఇచ్చిన ఆరోగ్యాన్ని బట్టి పాదాలకు స్తోత్రములు. యేసయ్యా, మీరు ఇచ్చిన ఆయుష్ను బట్టి పాదాలకు స్తోత్రములు. యేసయ్యా, మీరు ఇచ్చిన కాపుదలను బట్టి పాదాలకు స్తోత్రములు. యేసయ్యా, మీరు ఇచ్చిన సేవను బట్టి, ఉద్యోగాన్ని బట్టి లేదా వ్యాపారాన్ని బట్టి మీ పాదాలకు స్తోత్రములు. యేసయ్యా, మీరు ఇచ్చిన ఆస్తిని బట్టి, వాహనాలు బట్టి పాదాలకు స్తోత్రములు. యేసయ్యా, మీరు ఇచ్చిన కృపను బట్టి పాదాలకు స్తోత్రములు. యేసయ్యా, మీరు ఇచ్చిన విశ్వాసం బట్టి పాదాలకు స్తోత్రములు. యేసయ్యా, మీరు ఇచ్చిన రక్షణను బట్టి పాదాలకు స్తోత్రములు. యేసయ్యా, మీరు ఇచ్చిన బైబిల్ని బట్టి పాదాలకు స్తోత్రములు. యేసయ్యా, మీరు ఇచ్చిన సంఘాన్ని బట్టి పాదాలకు స్తోత్రములు. యేసయ్యా, మీరు ఇచ్చిన ఆత్మీయ తల్లిదండ్రులు బట్టి పాదాలకు స్తోత్రములు. యేసయ్యా, మీరు ఇచ్చిన ఆత్మీయ సహవాసం బట్టి పాదాలకు స్తోత్రములు. యేసయ్యా, మీరు ఇచ్చిన ఆత్మ ఫలమును బట్టి పాదాలకు స్తోత్రములు. యేసయ్యా, మీరు ఇచ్చిన తలాంతులను బట్టి పాదాలకు స్తోత్రములు. యేసయ్యా, మీరు ఇచ్చిన కృపావరాలను బట్టి పాదాలకు స్తోత్రములు. ఆమేన్. క్యాన్సిలేషన్స్, కన్ఫెషన్స్ అండి. ఇప్పుడు విశ్వసించుతున్నాను ఒక మాట్లాడుతుంది. క్యాన్సిలేషన్స్ అండి. నా కుటుంబంపై, నా Prayer warriors కుటుంబంపై ఈ దినము సాతాను ప్రణాళికలు యేసుక్రీస్తు నామములో. నా కుటుంబంపై, నా Prayer warriors కుటుంబంపై ఈ దినము సాతాను ప్రణాళికలు యేసుక్రీస్తు నామంలో కొట్టివేయుచున్నాను, కొట్టివేయుచున్నాను. ఈ దినము నా కుటుంబంపై, నా Prayer warriors కుటుంబంపై యాక్సిడెంట్లు చేయు దురాత్మ అధికారం యేసు క్రీస్తు నామంలో కొట్టివేయుచున్నాను, కొట్టివేయుచున్నాను. వేటకని ఉరి, నాశనకరమైన తెగులు, రాత్రి వేళ కలుగు భయము, పగటి వేళ ఎగురు బాణము, చీకటిలో సంచరించే తెగులు, మధ్యాహ్నమందు పాడు చేయ రోగము యేసు క్రీస్తు నామంలో కొట్టివేయుచున్నాను, కొట్టివేయుచున్నాను. సింహములు, నాగుపాములు, కొదమ సింహములు, భుజంగములు, పాములు, తేళ్లు వాటి అధికారములు యేసు క్రీస్తు నామములో కొట్టివేయుచున్నాను, కొట్టివేయుచున్నాను. అపాయము, తెగులు, మరణము, శోధన, కీడు, పగటి వేళ ఎండ దెబ్బ, రాత్రి వేళ వెన్నెల దెబ్బ యేసుక్రీస్తు నామంలో కొట్టివేయుచున్నాను, కొట్టివేయుచున్నాను. కృంగుదల, నిరాశ, అవిశ్వాసము, దిగులు, బాధ, భయము, వేదన, తొందరపాటు మొదలగు సాతాను తంత్రములు యేసుక్రీస్తు నామంలో కొట్టివేయుచున్నాను, కొట్టివేయుచున్నాను. నిద్రలో, కలలలో సాతాను విత్తిన కార్యాలు నా జీవితంలో, నా Prayer warriors కుటుంబపు జీవితంలో, నా కుటుంబం జీవితంలో పని చేయకుండా యేసుక్రీస్తు నామంలో కొట్టివేయుచున్నాను, కొట్టివేయుచున్నాను. అపవిత్రాత్మ, వ్యభిచారాత్మ, జారత్వపు ఆత్మ, యెజెబెలు ఆత్మ, దెలీల ఆత్మ, బబులోను వేశ్య ఆత్మ మరియు సాతాను దూతల అధికారము యేసుక్రీస్తు నామంలో కొట్టివేయుచున్నాను, కొట్టివేయుచున్నాను. ఆకాశ దురాత్మ పక్షుల, దురాత్మ భూమృగాల, దురాత్మ జలచరముల అధికారము ప్రాణాత్మ దేహములపైన, నా ప్రేర్వస్ కుటుంబ ప్రాణాత్మ దేహములపైన, నా కుటుంబం నా కుటుంబం ప్రాణాత్మ దేహములపైన యేసు క్రీస్తు నామంలో కొట్టివేయుచున్నాను. ట్రాన్స్లేషన్స్ అయిపోయినాయండి. కన్ఫెషన్స్ ఇప్పుడు. ఈ దినం పుస్తక వచ్చుటలో నా కుటుంబం గురించి, నా ప్రేయర్వర్స్ కుటుంబం గురించి వ్రాయబడిన దేవుని ప్రణాళికలు యేసు క్రీస్తు నామములో నెరవేరునుగాక. ఆమేన్. పరిశుద్ధత, ప్రార్థన, వాక్యధ్యానము, వాక్యం అనుసరించుట ఈ దినమంతయు యేసుక్రీస్తు నామములో నేను నా ప్రేర్వస్ కుటుంబములు నా కుటుంబము కలిగి ఉందముగాక. ఆమేన్. దేవుని భయము, దేవుని ఏడు ఆత్మలు నాపై, నా ప్రేర్వస్ కుటుంబంపై, నా కుటుంబంపై ఈ దినమంతయు యేసుక్రీస్తు నామములో నిలిచి ఉండునుగాక. ఆమేన్. దేవుని చిత్తమును ఈ దినమంతయు యేసుక్రీస్తు నామములో నేను నా ప్రేర్వాస్ కుటుంబములు నా కుటుంబము చేయుదుముగాక. ఆమేన్. దర్శనములో, కలలలో ఈ దినము ప్రభువు నన్ను, నా ప్రేర్వాస్ కుటుంబములను, నా కుటుంబమును దర్శించునుగాక. ఆమేన్. ఆత్మవరములు, ఆత్మఫలములు ఈ దినము నాలో నుండి, నా ప్రేర్వాస్ కుటుంబంలో నుండి, నా కుటుంబంలో నుండి యేసు క్రీస్తు నామంలో ప్రత్యక్షపరచబడునుగాక. ఆమేన్. నా మనసు, నా ప్రేర్వాస్ కుటుంబం మనసులు, నా కుటుంబ మనసులు, హృదయము, ఆత్మ, దేహము ఈ దినమంతయు పరిశుద్ధాత్మ స్వాధీనంలో నడిపించబడునుగాక. ఆమేన్. నా ఆలోచనలు, నా ప్రేర్వస్ కుటుంబపు ఆలోచనలు, నా కుటుంబ ఆలోచనలు, ఆశలు, ఆవేశాలు, ఊహలు, తెలివి, నిర్ణయాలు, స్వచిత్తము దేవుని వాక్యము చేత నడిపించబడునుగాక. ఆమేన్. సర్వాంగ కవచమును ధరించి సాతాను తంత్రములను ఈ దినము యేసుక్రీస్తు నామములో జయించుదుముగాక. ఆమేన్. నా సాక్ష్యము, నా ప్రేర్వస్ కుటుంబ సాక్ష్యములు, నా కుటుంబ సాక్ష్యములు క్రీస్తు సువార్త ఒకరికైనా ప్రకటించే కృప ఈ దినము పొందుదుముగాక. ఆమేన్. దేవుని వెలుగు, జీవము, రాజ్యము, మహిమ, బలము ఈ దినమంతయు నాపై, నా ప్రేర్వస్ కుటుంబములపై, నా కుటుంబంపై పనిచేయునుగాక. ఆమేన్. యేసుక్రీస్తు నామంలో అక్షయత మరణం అసాధ్యము, దైవిక కాపుదల ప్రమాదాలు అసాధ్యము, దైవిక వనరులు పేదరికం అసాధ్యము, దైవిక ఆరోగ్యము రోగం అసాధ్యము, దైవిక నడిపింపు తప్పిదములు అసాధ్యము, ప్రభు శరీరము రక్తము తెగులు అసాధ్యము. ఆమేన్. పరలోకములు ఎలాగో జరుగుచున్నదో నాలోను నా ప్రేర్వస్ కుటుంబంలోను అలాగే జరుగును గాక. పరలోకములు ఎలాగ జరుగుచున్నదో నా కుటుంబంలోను అలాగే జరుగును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. లోకమంతటి మీదకి రాబో శోధన కాలంలో నేనును నిన్ను కాపాడెదను. ఆమేన్, ఆమేన్. యేసుక్రీస్తు నామంలో ఈ వార్త నా కుటుంబంలో, నా ప్రేర్వాస్ కుటుంబంలో నెరవేర్చబడును గాక. ఆమేన్, ఆమేన్.
బైబిల్ ఉన్నట్లయితే ద్వితీయోపదేశకాండం ఇరవై ఎనిమిది అధ్యాయము ఒకటి నుంచి పద్నాలుగు వరకు అండి. అరుణ గారు చదవండి అమ్మా.
అమ్మా ప్రైజ్ లార్డ్.
చదవండి.
నీవు నీ దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా విని నేడు నేను నీకు ఆజ్ఞాపించుచున్న ఆయన ఆజ్ఞలన్నిటినీ అనుసరించి నడుచుకున్న ఎడల నీ దేవుడైన యెహోవా భూమి మీద సమస్త జనుల కంటే నిన్ను హెచ్చించును. నీవు నీ దేవుడైన యెహోవా మాట విని వినిని ఎడల నీ దీవెనలన్నీ నీ మీదకి వచ్చి నీకు ప్రాప్తించును. నీవు పట్టణములో దీవింపబడుదువు, పొలములో దీవింపబడుదువు. నీ గర్భఫలమును, నీ భూఫలమును, నీ పశువుల మందము, నీ దుప్పుటెద్దును, నీ గొర్రె మేకల మందలను దీవింపబడును. నీ గంప పిసుకు నీ నీ గంపయు పిండి పిసుకు నీ తొట్టియు దీవింపబడును. నీవు లోపలికి వచ్చినప్పుడు దీవింపబడుదువు, వెలుపలకు వెళ్ళినప్పుడు దీవింపబడుదువు. నీ నీ మీద పడు నీ శత్రువులు యెహోవా నీ ఎదుట హతము చేయనట్లు చేయును. మరొక త్రోవన నీ మీదకి బయలుదేరి వచ్చి ఏడు త్రోవల నీ ఎదుట నుండి పారిపోవుదురు. నీ కొట్లలోనూ నీవు చేయు ప్రయత్నములన్నిటిలోనూ నీకు దీవెన కలుగునట్లు యెహోవా ఆజ్ఞాపించును. నీ దేవుడైన యెహోవా నీకు ఇచ్చుచున్న దేశంలో ఆయన నిన్ను ఆశీర్వదించును. నీవు నీ దేవుడైన యెహోవా ఆజ్ఞలను అనుసరించి ఆయన మార్గములో నడుచుకుని ఎడల నీవు యెహోవా నీకు ప్రమాణం చేసినట్లు ఆయన తనకు ప్రతిష్ఠిత జనముగా నిన్ను స్థాపించును. భూ ప్రజలందరూ యెహోవా నామమున నీవు పిలువబడు చుండుట చూచి నీకు భయపడుదురు. మరి మరియు యెహోవా నీకిచ్చెదనని నీ పితరులతో ప్రమాణం చేసిన దేశమున యెహోవా నీ గర్భఫలము విషయములోను, నీ పశువుల విషయములోను, నీ నేల పంట విషయములోను నీకు సమృద్ధిగా మేలు కలుగు చేయును. యెహోవా నీ దేశం మీద వర్షము దాని కాలమునందు కురిపించు కురిపించుటకును, నీవు చేయు కార్యములన్నిటిని ఆశీర్వదించుటకును ఆకాశమును తన మంచి ధనానిధిని తెరుచును. నీవు అనేక జనములకు అప్పిచ్చదవి గాని అప్పు చేయవు. నేడు నేను ఆజ్ఞాపించు నేడు నేను మీకు ఆజ్ఞాపించు మాటలన్నిటిలో దేని విషయములోనూ కుడిమికి గాని ఎడమకు గాని తొలగి అన్ని అన్య దేవతలను అనుసరింపకయు వాటిని పూజింపకయు ఉన్న ఎడల నీవు అనుసరించి నడుచుకొనవలెనని నేడు నేను నీకు ఆజ్ఞాపించు నీ దేవుడైన యెహోవా ఆజ్ఞలను విని వాటిని అనుసరించి గైకొన్న ఎడల యెహోవా నిన్ను తలగా నియమించును గాని తోకగా నియమించడు. నీవు పైవాడిగా ఉండవు గాని కింది వాడివిగా ఉండవు. ఈ వాగ్దానాలన్నీ దేవుడు మన జీవితాల్లో నెరవేర్చును గాక.
Thank you very much అమ్మా. ఆశీర్వాదాలను దేవుడు మన మీదకి, మన కుటుంబాలకు దేవుడు అనుగ్రహించును గాక. ఆమేన్. మహోన్నతుని చాటు నివసించేవాడే సర్వశక్తి నీడను విశ్రమించేవాడు. ఆయనే నాకు ఆశ్రయము, నా కోట, నేను నమ్ముకున్న దేవుడని నేను యెహోవాని గురించి చెప్పుచున్నాను. వేటగాని ఊరిలో నుండి ఆయన నిన్ను విడిపించును, నాశన కర్మ తెగులు రాకుండా నిన్ను రక్షించును. ఆయన తన రెక్కలతో నిన్ను కప్పును, ఆయన రెక్కల కింద నీకు ఆశ్రయం కలుగును. ఆయన సత్యము కేడమును డాలునై ఉన్నది. రాత్రి వేళ కలుగు భయమునకైనను, పగటి వేళ ఎగురు బాణమునకైనను, చీకట్లో సంచు తెగులకైనను, మధ్యాహ్నమందు పాడ్చే రోగమునకైనను నువ్వు భయపడకుందువు. నీ ప్రక్కన వెయ్యి మంది పడినను, నీ కుడి ప్రక్కన పదివేల మంది కూలినను అపాయము నీ యొద్దకు రాదు. నువ్వు కన్నులారా చూసుచుండగా భక్తిహీనుల ప్రతిఫలము కలుగును. యెహోవా, నీవే నా ఆశ్రయమని నీవు మహోన్నత దేవుని నీకు నివాసస్థలముగా చేసుకుని ఉన్నావు. నీకు అపాయం ఏమీయో రాదు, ఏ తెగులుని గుడారము సమీపించదు. నీ మార్గములన్నింటిలో నిన్ను కాపాడుటకు ఆయన నిన్ను గూర్చి తన దూతలకు ఆజ్ఞాపించును. నీ పాదములకు రాయి తగలకుండా వారు నిన్ను తమ చేతుల మీద ఎత్తి పట్టుకొందురు. నువ్వు సింహములను నాగుపాములను త్రొక్కెదవు, కొదమ సింహములను భుజంగములను అనగదొక్కెదవు. అతను నన్ను ప్రేమించుచున్నాడు గనక నేను అతను తప్పించెదను. అతను నా నామం ఎరిగినవాడు గనక నేను అతన్ని ఘనపరచెదను. అతను నాకు మొర్రపెట్టగా నేను అతనికి ఉత్తరం ఇచ్చెదను. శ్రమలో నేను అతనికి తోడై ఉండెదను. అతన్ని విడిపించి అతను గొప్ప చేసేదను. దీర్ఘాయువు చేత అతనిని తృప్తిపరచెదను. నా రక్షణ అతనికి చూపించెదను. ఆమేన్. దేవుడు మనకి ఆయన కోటగా కొండగా ఆశ్రయదుర్గంగా మనకు తోడైండును గాక, దినదినంతా నింపును గాక. గాడ్ బ్లెస్ you. మరి ఇప్పుడు వాక్య పరిచర్య మన ఇస్సాకయ్య గారు చేస్తారండి. ఆ ఐదవుతుంది, ఒక పదిహేను నిమిషాలేనండి, ఎక్కువ తీసుకోవద్దండి, ఎందుకంటే మళ్ళీ అందరు పొద్దున్నే పనులకి స్కూల్కి వెళ్ళాలి కాబట్టి. జాన్ గారు ప్రార్థన చేస్తారు వాక్యం నిమిత్తం. పదిహేను నిమిషాలు అయ్యగారు వాక్యం ముగించాలి ఇస్సాకయ్య గారు. Thank you. John గారు చేయండి.
ఆ సరేనమ్మగారు, ఈ అవకాశం ఇచ్చిన అమ్మగారికి వందనాలు, దర్శకులందరికీ వందనాలు చెల్లిస్తూ ప్రార్థన చేసుకున్నాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, జీవాధిపతి, మహోన్నతుడా, కృపా సత్య సంపన్నుడా, నీ వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నామయ్యా. మమ్మల్ని తండ్రి రాత్రికాల నుంచి ఉదయం వరకు కాపాడి జూమ్ మీట్లో ప్రవేశపెట్టి తండ్రి నాయన పాటల ద్వారాగా నీ నామాన్ని కనపరిచి నాయన, అయా వాక్యం చదివిన బిడ్డలను బట్టి స్తోత్రాలు తండ్రి నాయన. స్తుతుల ద్వారా నీ నామాన్ని కనపరిచి నీ స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి నాయన. ఈ ఉదయకాల సమయంలో తండ్రి నాయన, అయా నీ దాసుడు తండ్రి ఇస్సాకు తండ్రి వాక్యం చెప్పబోతుండగా నీ పరిశుద్ధాత్మతో మాట్లాడించి మాకు కావాల్సిన వర్తమానం అనుగ్రహించి తండ్రి. దురాత్మ అంధకార శక్తులు యేసు నామంలో విడుదల కలుగు చేయి తండ్రి. స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. మేము వినే మనసు గ్రహించే హృదయం మా అందరికి అనుగ్రహించు తండ్రి నాయన. అమ్మగారికి అయ్యగారికి మంచి ఆరోగ్యాన్ని బలం శక్తిని దయచేయి తండ్రి. ఈ ఉదయకాల సమయంలో నీ దీవెనలు అన్ని కుటుంబాలకు మాకు అందరికి దయచేస్తావని అయ్యే వాక్యం చెప్పబోతున్న నీ దాసుని పరిశుద్ధాత్మతో మాట్లాడించి నాయన నువ్వు ఏడంతల ఆత్మతో అభిషేకిస్తావని యేసు పరిశుద్ధ నామమున ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. వందనాలు అమ్మగారు.
ఆమేన్. Thank you very much గారు. ప్రే చేసి మీకు వందనాలు చెల్లిస్తున్నాను. సమయాన్ని పాస్టర్ ఐసాక్ గారికి అప్పగిస్తున్నాను, వాక్య పరిచయం చేస్తారు.
ఆది కాండము ఇరవై ఐదవ అధ్యాయము ఇరవై రెండవ వచనాన్ని చదువుకుందాం. ఆది కాండము ఇరవై ఐదవ అధ్యాయము ఇరవై రెండవ వచనాన్ని చదువుకుందాం. ఒకనితోనొకడు పెనుగులాడిరి గనుక ఆమె ఇలాగైతే నేను బ్రతుకుట ఎందుకని అనుకొని ఈ విషయమై యెహోవాను అడగవెళ్ళెను. అప్పుడు యెహోవా ఆమెతో ఇట్లనెను. హల్లెలూయా. దేవునికి స్తుతి కలుగునుగాక. ఈ ఆది కాండం ఇరవై ఐదవ అధ్యాయము ఇరవై రెండవ వచనములో మరి తల్లి రిబ్కా గారుకు కలిగినటువంటి బాధ విషయమై దేవుడైనటువంటి యెహోవాను అడగటానికి వెళ్ళిందంట. ఈ అడుగుట అనేది ఎవరిని అడుగుతూ ఉందంటే ఇక్కడ ఏ విషయమైనా ఏ విషయమైనా కూడా ప్రభు అయిన యేసు క్రీస్తును అడగటానికి ఈమె నేర్చుకోవడం జరుగుతుంది. ఈరోజు నేను చెప్పబోయే అంశం ఏమిటంటే మన యొక్క సమస్యల కొరకు మనము అడుగుట నేర్చుకోవాలి. రెండవదిగా తెగించాలి. దేనికి తెగించాలంటే యెహోవా దేవుడైనటువంటి సన్నిధిలో ఆయనతో మాట్లాడటానికి మనము తెగించాలి, అడగటానికి ప్రయత్నించాలి. మనం చెప్పబోయే అంశం ఏమిటంటే ఒకటి తెగించుట, రెండవది అడుగుట. ఎవరి దగ్గర తెగించాలి, ఎవరి దగ్గర మనము అడగాలి, అడిగితే ఎవరు పొందుకున్నారు, తెగించి ప్రార్థన చేసినప్పుడు గొప్ప కార్యాలు ఎవరు చూశారు, అటువంటి విషయాలు కొద్ది నిమిషాలు మనము ధ్యానం చేద్దాం. ఆది కాండం ఇరవై ఐదో అధ్యాయం ఇరవై రెండో వచనములో ఈమెకు కలిగినటువంటి యొక్క బాధ ఈ లోకములో ఉన్నటువంటి ఏ మనుషుడు కూడా తీర్చలేనటువంటి పరిస్థితి. కొంత ధనమిచ్చినా, ఆదరించినా, ఓదార్చినా ఈమె కడుపులో ఉన్నటువంటి యొక్క బాధ అది ఎవ్వరు కూడా, ఏ డాక్టర్ కూడా తీర్చలేనటువంటి పరిస్థితి. ఆ బిడ్డలు ఇద్దరు కూడా మరి ఒకనితో ఒకడు పెనుగులాడుతున్నారంట కడుపులో. మరి వాళ్ళిద్దరూ చూస్తే మనము ఒకనితో ఒకరు పెనుగులాడుతూ ఉంటే ఆ తల్లి ఎంత వేదన పడుతూ ఉందంటే ఆ వేదన ఎవ్వరు కూడా తీర్చలేరు అనేటువంటి యొక్క ఆలోచన ఆ తల్లి రిబ్కా గారికి వచ్చింది. ఎవరి దగ్గరికి వెళ్ళినా ఇది కష్టతరమైనటువంటి పరిస్థితి, ఇది ఎక్కడికి వెళ్తే తీరుతుంది, ఎవరిని అడిగితే దీనికి పరిష్కారము దొరుకుతుంది అని తల్లి రిబ్కా గారు ఆలోచించినప్పుడు ఆమె ఏం చేసిందంటే డైరెక్ట్ గా యెహోవా దేవుని సన్నిధిలో అడిగితే, మన దేవుడైనటువంటి యెహోవాకు మొరపెట్టి ఆయన అడిగితే ఖచ్చితముగా ఈ కడుపులో ఉన్నటువంటి పెనుగులాడేటువంటి ఈ బిడ్డల యొక్క స్థితి, నా బాధను ఈయన తొలగించగలడు అనేటువంటి విషయాన్ని తెలుసుకున్నటువంటి యొక్క రిబ్కా గారు యెహోవా సన్నిధానంలోనికి వెళ్ళి ఆయనను అడుగుతూ ఉన్నప్పుడు ఆయన గొప్ప కార్యం చేస్తాడు. చూడండి, ఈ రోజున మనకు వచ్చినటువంటి కొన్ని కొన్ని అవసరతల దగ్గర మనుషుల దగ్గరకు మనం వెళ్తాం, అయితే తీర్చొచ్చేమో. కానీ ఇలాంటి అవసరతలు ఎవరు తీర్చగలరు? కడుపులో ఒకనితో ఒకడు పెనుగులాడుతుంటే గర్భములో ఆ యొక్క వేదన రోదన ఎలాగ ఉంటుంది? ఆ యొక్క వేదన చాలా భయంకరమైనటువంటిది, ఆ బాధ. అయితే చూడండి, అలాంటి కడుపులో ఉన్నటువంటి వేదనను కూడా తొలగించగలిగినటువంటి వాడు ప్రభు అయిన యేసు క్రీస్తు మాత్రమే. మనం ఎక్కడికి వెళ్ళి అడగాలి? ప్రభు అయిన యేసు క్రీస్తు నామములోనికి మనం వెళ్ళి అడిగినప్పుడు గొప్ప కార్యము దేవుడు చేయగలడు. హల్లెలూయా, దేవునికి స్తుతి కలుగును గాక. ఈ రోజున మరి మనం అడగటం నేర్చుకోవాలి. ప్రభువా, నా యొక్క బాధ, నా యొక్క స్థితిగతి, నా గమనం ఇలాగ ఉన్నదని చెప్పి ఎప్పుడైతే నువ్వు యెహోవా సన్నిధిలో ఆయన దగ్గర నువ్వు ప్రార్థన చేస్తావో, ఖచ్చితముగా ఆయన అడుగుతావో, ఆయన ఖచ్చితముగా నీ బాధను తీర్చేటువంటి దేవుడు. ఈ యొక్క రిబ్కా విషయంలో, రిబ్కా గారి విషయంలో కడుపులో పెనుగులాడుతూ ఉన్నటువంటి ఆ ఇద్దరు యొక్క అన్నదమ్ములు పెనుగులాడుతూ ఉన్నప్పుడు ఆ బాధని తీసివేసిన దేవుడు ఈ రోజు నీ యొక్క ఆహారలేమిని తీసివేయలేడా? ఈ రోజు నీ వస్త్రహీనతను ఆయన తీసివేయలేడా? నీకు కలిగిన లేమి బాధలను ఆయన తొలగించలేడా? హల్లెలూయా, దేవునికి స్తుతి కలుగును గాక. నీవు నిశ్చయత కలిగి, నిరీక్షణ కలిగి, విశ్వాసము కలిగి నిర్ధారణ చేసుకుని ఎప్పుడైతే యెహోవా సన్నిధిలో ప్రతి ఒక్క విషయములో నీవు అడుగుతావో గొప్ప కార్యము చేయటానికి ఆయన సిద్ధముగా ఉన్నాడు. హల్లెలూయా, దేవునికి స్తుతి కలుగును గాక. ఈ యొక్క ఉదయకాల సమయములో ప్రభువైన యేసు క్రీస్తు నామములో ఎలాంటి స్థితి గమనములో నీవు ఉన్నావో ఆ స్థితి గమనములో నుంచి నువ్వు అడుగు. ఎప్పుడైతే అడగటానికి నువ్వు తెగించాలి. చూసావా, ఆమె వెళ్ళిపోతుంది ఒక్కటే.
ఆమెలో ఉన్నటువంటి బాధకు ఎవ్వరు కూడా సమాధానము చెప్పలేనప్పుడు, ఆమెలో ఉన్నటువంటి కడుపులో ఉన్నటువంటి యొక్క బాధను ఎవరు తీర్చలేనప్పుడు ఆమె ఒక్కటే పరిష్కారం అనుకుంది, ఇది యెహోవా సన్నిధానములోనే పరిష్కారం అవుతుంది. నేను ఆయన అడిగే, నేను ఆయన సన్నిధిలోనే అడిగి పొందుకుంటాను, ఆయన సన్నిధిలోనే నేను ప్రార్థన చేసి ఈ యొక్క బాధను పోగొట్టుకుంటానని ఆయన ఆయన సన్నిధిలో ఆమె వెళ్ళి అడిగినప్పుడు ఆమె యొక్క బాధకు పరిష్కారం దొరికింది. హల్లెలూయా. ఈ రోజు నీకు కలిగిన బాధను బట్టి ఎవరి దగ్గరికి వెళ్ళి నీకు పరిష్కారం దొరకటం లేదా? అయితే చూడు, రిబ్కా ఏ విధముగా ఒంటరిగా ఆమె వెళ్ళి యెహోవా సన్నిధిలో ప్రార్థన చేసి తన కడుపులో ఉన్నటువంటి బాధను తొలగించుకొని ఉన్నదో, ఈ రోజు నీకు కలిగిన బాధను బట్టి కూడా యెహోవా సన్నిధిలో అడుగు.
ప్రార్థన చేసినాక బైబిల్ తెచ్చి
ఎంతకాలం ఈ లోకములో మనుషులను అడిగి నిరాశపడతావు, నిస్పృహలోనికి వెళ్ళిపోతావు.
ఆదిత్య
అయితే యెహోవా సన్నిధిలో అడగటానికి నువ్వు తెగించు. నీ అడుగులు ముందుకు వేసి ఆయన సన్నిధిలో మోకరించి రెండు చేతులు జోడించి, ప్రభువా నాకు సహాయము చేయి అడుగు. ఒక స్నేహితుడు ఏ విధముగా ఇదిగో చూడండి, మరొక స్నేహితుడు కొరకు ఆకలైనప్పుడు ద్వార బంధముల ఎదుటకి వెళ్ళి అడుగుతూ ఉన్నాడు. ఆ విధముగా అడుగు. అడిగితే దేవుడు నీకు సహాయము చేసేవాడై ఉన్నాడు. మనుషుల దగ్గరికి వెళ్ళి ఎంతకాలం అడుగుతావు? మనుషుల దగ్గరికి వెళ్ళి చేతులు సాసి నీవెంతకాలము సాయము చేయమని అడిగినా నీకు కొరత మరలా మిగిలిపోవచ్చేమో. మనుషులు చేయలేనటువంటివి చాలా ఉన్నాయి. దేవుడు చేసే కార్యములు గొప్ప కార్యములు. అయితే నువ్వు అడగటం నేర్చుకోవాలి. ఈమె ఏ విధముగా ఒంటరిగా ఏ విధముగా యెహోవా సన్నిధిలో అడిగితే నా పని అవుతుందని ముందుకు అడుగులు వేస్తుందో అలా అడగటానికి మనం తెగించాలి. రెండవదిగా నేను చూస్తాను, నాకు ఇచ్చిన సమయాన్ని బట్టి నేను ముగిస్తాను. చూడండి, రెండవది ఆది కాండము పద్దెనిమిదవ అధ్యాయము ఇరవై ఏడవ వచనాన్ని చదువుకుందాం. చదవగలిగిన వాళ్ళు ఎవరైనా చదివి సహాయం చేయొచ్చు. ఆది కాండము పద్దెనిమిదవ అధ్యాయము ఇరవై ఏడవ వచనాన్ని చదువుకుందాం. ఇక్కడ వినండి, నేను చెప్తుంది ఒకటే, ఒకటి అడుగుట, రెండవది తెగించుట అనే విషయాన్ని గురించి నేను మీతో మాట్లాడుతున్నాను. అడిగినప్పుడు మరి చూసావా, ఏ మనుషులు కూడా చేయలేనటువంటి కార్యము రిబ్కా గారు పొందుకున్నారు దేవుడి సన్నిధిలో అడిగినప్పుడు. మరి దేవుడిని అడగటానికి కూడా మనం తెగించాలి. హల్లెలూయా. ఈ ఆది కాండము పద్దెనిమిదవ అధ్యాయంలో ఇరవై ఏడవ వచనములో ఇక్కడ మనం చూసినట్లయితే, అందుకు అబ్రహాము, ఇదిగో ధూళియు బూడిదనైన నేను ప్రభువుతో మాట్లాడుట తెగించుచున్నాను.